ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 జులై 31 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నా, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు Kumbha rasi వారికి కొన్ని సవాళ్లతో కూడిన రోజుగా కనిపిస్తుంది. నిరుద్యోగులు ఇంటర్వ్యూలో కొంత ఆశాజనకత చూడవచ్చు, కానీ జాగ్రత్త అవసరం. అనుకోని ఖర్చులు పెరిగి ఆహార నియమాల గైర వ్యవహారంతో ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండే అవకాశం ఉండడంతో పాటు ఉద్యోగస్తులు, విద్యార్థులు, వ్యాపారులు అన్ని రకాల ఒత్తిళ్లకు లోనవుతారు. కుటుంబ సమస్యలు, ప్రయాణాల వల్ల ఇబ్బందులు, మిత్రులతో కలహాలు, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, ప్రేమ వ్యవహారాల్లో దూరాలు వచ్చే అవకాశం ఉంది. చేయని తప్పులకి నిందలు, నరఘోష, క్రయ విక్రయాలు నష్టాలు, మధ్యవర్తుల వల్ల మోసాలు, ఉద్యోగ ప్రమోషన్ ఆలస్యం వంటి సమస్యలు ఎదురవుతాయి. రుణాలు తిరిగి పెట్టలేకపోవడం, కొత్త రుణాలు మంజూరు కావడం కష్టంగా ఉండడం వల్ల ఆర్థికంగా ఇబ్బంది కలగవచ్చు. మితిమీరిన ఖర్చులు, అనారోగ్య సమస్యల వల్ల డబ్బులు అధికంగా ఖర్చు అవుతాయి. విద్యార్థులకి గుర్తింపు రాకపోవడం, చదువు పట్ల ఆసక్తి తగ్గిపోవడం కూడా కనిపిస్తోంది. స్త్రీలకి ఇంట్లో సమస్యలు, ఖర్చులు, మోసాలు, భావోద్వేగ సమస్యలు అధికంగా ఉండొచ్చు. వ్యాపారులకి లాభం తక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి సుబ్రహ్మణ్య కరవాలంబ స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.